హాయ్ అండి, ఈరోజు 50 కేజీల చికెన్ కర్రీని వంటలు వండుతారు కదండి చెఫ్ మాస్టర్స్, అదేనండి వంటల మేస్త్రి చేస్తారు కదా, ఆ పద్ధతిలో మనం చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక 2 కిలో వరకు అయితే ఆయిల్ అనేది తీసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక అర కిలో వరకు అయితే ఉన్నాయండి, అవి అయితే వేసేసి మంచిగా అయితే ఫ్రై అయిపోనివ్వాలి. పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలను ఒక 7 కేజీల వరకు అయితే తీసుకున్నారండి. ఇలా చీలికలుగా అయితే కట్ చేసుకుని వాటిని అయితే పచ్చిమిర్చి వేగిన తర్వాత వాటిని కూడా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉల్లిపాయలు కూడా కలుపుకుంటూ వేగనివ్వాలి. ఈ వంట చేసింది ఎవరో కాదండి, మా బావగారండి. అంటే మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి, మా అక్క వాళ్ళ హస్బెండ్. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్న 50 కిలోల చికెన్ అయితే వేసుకోవాలండి. అక్కడక్కడ చిన్న చిన్న బిట్స్ అయితే కట్ అవుతాయి. నేను ప్రాసెస్ అయితే వీడియోలో చెప్తానండి, ఎందుకంటే స్టార్టింగ్ చికెన్ వేసేటప్పుడు చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది. చికెన్ వేసుకున్న తర్వాత కాస్త పసుపు కూడా అయితే వేసుకుని మంచిగా అయితే కలిపేసుకోవాలి. చికెన్లో వాటర్ అనేది వస్తుంది కదా, ఇది చికెన్ వచ్చేసి బొంతకోడి అండి. బొంతకోడి అనేది మనకి నార్మల్గా భోజనాల్లో పెడితే పీస్ అనేది బాగా మెత్తగా అయిపోకుండా అయితే బాగుంటుంది మనకి తినటానికి. ఇది ఉల్లిపాయలు చికెన్ మంచిగా మగ్గటానికి ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు అనేది ఒక ఫస్ట్ స్టార్టింగ్లో ఒక హాఫ్ కిలో వరకు అయితే వేశారు. అసలు నేను ఇట్లా వంట చేయడం అనేది ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. మనం ఎప్పుడు భోజనాల్లో తింటాం కానీ ఇట్లా చూడం కదండి. ప్రాసెస్ అయితే చాలా అయితే చాలా బాగుంది. హాఫ్ కిలోలో మిర్చి, కాస్త పక్కకు పెట్టిన మిర్చి కూడా అయితే వేసేసారు కారం ఘాటు సరిపోవటానికి. అలాగే అల్లం వెల్లుల్లి ముద్దను కూడా అయితే వేశారండి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేలా ఒక్క 2 నిమిషాలు అయితే కలిపేసుకొని ఉడకనివ్వాలండి. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చికెన్కి చాలా అంటే చాలా బాగుంటుంది కదా. పీసెస్ అనేది ఎట్లా పడితే అట్లా కాదండి, చూపిస్తున్నారా, ఇట్లా గరిట అనేది పెద్ద గరిట అయితే ఉంటుంది. దీన్ని నేమ్ ఏదో ఉంటుందండి, నేనైతే మర్చిపోయాను. మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ అండి, పెద్ద అత్తయ్య గారు, మా అక్క, అలాగే ఈయన ఒక అంకుల్, అంటే మాకు మావయ్య అవుతారంట వరుసకి. పక్కన ఇంకో చిన్న అత్తయ్య, అట్లాగే మా ఈవిడ మా చిన్న అత్తయ్య, మా అత్తయ్య. ఇక్కడ ఉన్న ఆంటీ వాళ్ళందరూ మా అక్క వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే అండి. పల్లెటూరులో అంటే ఏదైనా మనకి ఫంక్షన్ కానీ పండగ కానీ జరిగితే హెల్ప్ చేయడానికి చాలా మంది అయితే వస్తారు. ఈ పెదనాన్న అయితే వీడియో తీయమని మరీ అడిగి తీపించుకుంటున్నారు. ఈవిడ మా అక్క. ఇప్పుడు గసగసాలు నువ్వుల పేస్ట్ అయితే వేస్తున్నారు. ఇది వేయటం వల్ల మనకి గ్రేవీ థిక్నెస్ అనేది బాగుంటుంది. మన రైస్లో కానీ బిర్యానీలో కానీ కలుపుకుంటాం కదా, అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా అయితే చాలా బాగుంటుంది. ఇది వేసిన తర్వాత ఒక్కసారి అయితే మంచిగా అయితే కలిపేసుకోవాలి చికెన్ అనేది.
ఈ పేస్టే కాదండి, మెయిన్ ఇంగ్రీడియంట్ జీడిపప్పు పేస్ట్ కూడా అయితే వేస్తారు. ఈ పేస్ట్తోనే కదా మనకి టేస్ట్ అనేది డబల్ అయితే అవుతుంది. జీడిపప్పు, గసగసాలు, నువ్వులు పేస్ట్ అయితే వేసేసి మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలి కర్రీని అయితే. అందులో క్రీమీ టెక్స్చర్ వచ్చింది చూసారా, అస్సలు అరోమా అనేది చాలా అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో తీస్తున్నప్పుడేంటి, వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడేంటి, నోరు అయితే చాలా ఊరిపోతుందండి, అంత బాగుంది. ఇప్పుడైతే మా బావగారు కారం, మసాలా, ధనియా పొడి, కసూరి మేతి అన్నీ అయితే ఒక బేషనీలోకి అయితే వేసేసి ఒకేసారి అయితే చికెన్లోకి అయితే వేసేసారు. మన ఇంట్లో ఒకటి తర్వాత ఒకటి వేస్తాం కదా వంటల్లో, అయితే ప్రాసెస్ ఇదండి. అన్ని మసాలాలు అయితే వేసేసి ఒకసారి కలిపేసుకుంటున్నారు. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.